హాయ్ అండి. ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయింది కదా మేము ఎక్కడికి వెళ్ళాము. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ సుపరిచితమే. బట్ మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. చిట్టి ముత్యాలు ఈ పేరు అయితే ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయిపోయింది. ఇంకా సరే మేము కూడా ఇంకా సండే కదా అని ఇంక ఇక్కడ ఫుడ్ ట్రై చేయడానికి అయితే వెళ్ళిపోయామండి. ఉన్న ఒక్క వీకెండ్ కొంచెం నీరసంగా ఉన్న ఎలాగోలాగ అడ్జస్ట్ చేసుకుని బయటకు వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా అందుకని బయటకైతే వెళ్ళిపోయాము. చిట్టి ముత్యాలు మెన్యూ అయితే చాలా ఉంది. ఐటమ్స్ అవిను four ninety nine plus taxes అన్నారు. వెజ్ అయితే మేము ఎలాగా వెజ్జే కదా. సరే ఇంకా ఇంటీరియర్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఒక రెండు మూడు ఫోటోలు తీసేసుకుని వెయిటింగ్ టైం ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందన్నారు. సరే మేము ఎయిట్ మెంబర్స్ కదా, ఇంకా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేద్దామని ఏదో ఇంకా అక్కడ అక్కడ అన్నీ చూస్తుంటే ఈ లోపల ఫైవ్ మినిట్స్లోనే పిలిచేశారు. సండే అయినా ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ అయ్యేసరికి కొంచెం అంత రష్ అయితే లేదండి ఇక్కడ. నేను ఇదివరకు ఏదో వీడియోలో రివ్యూ చూసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే స్పేషియస్ ప్లేస్లో కట్టినందువల్ల ఇక్కడ వెయిటింగ్ టైం చాలా తక్కువ ఉంటుందని. అండ్ ఇక్కడే కదా కుక్కర్లో అప్పటికప్పుడు కుక్కర్లో వండి పలావ్ తెస్తారు మనం ఏదైనా పులావ్ ఆర్డర్ చేస్తే. బట్ మేమైతే సౌత్ ఇండియన్ మీల్స్కి మొహం వాచిపోయి ఉంటాం కదా, అందుకని ఇంకెక్కడైనా అవకాశం దొరికినా చిన్న చితక ఎక్కడైనా సౌత్ ఇండియన్ మీల్సే ప్రిఫర్ చేస్తాము. బిర్యానీ అయితే కొంచెం టేస్ట్ అటు ఇటులో హైదరాబాద్లో కాకుండా పూణేలోనైనా దొరుకుతుంది. బట్ సౌత్ ఇండియన్ మీల్స్ పూణేలో దొరకడం చాలా కష్టమైపోయింది. అందుకని ఇంకా ఆలోచించకుండా ఆలస్యం చేయకుండా చక్కగా మేమైతే సౌత్ ఇండియన్ మీల్స్ ఆర్డర్ చేసాము. సిక్స్ ప్లేట్స్ అయితే తెచ్చి పెట్టేశారండి. ఇంకా పిల్లలకు కావాల్సిన బేబీ మీల్స్ ఉంటాయన్నారు. బేబీ మీల్స్ అక్కర్లేదండి, తినేటంత లేరు అంటే సరే అన్నారు. ఇంకా సరే ఫస్ట్ అయితే ఇంకా చక్కగా ఆరు ప్లేట్స్లో చక్కగా స్వీట్స్ అయితే తెచ్చి పెట్టేశారండి. అందరికీ చెరో సిక్స్ ప్లేట్స్, చెరో ఒక ప్లేట్ చొప్పున సిక్స్ ప్లేట్స్ అయితే వచ్చేసాయి. మా ప్లేట్స్ పక్కన అయితే పెట్టేశారు చక్కగా. అందులో అయితే ఏమేమి ఉన్నాయి తెలుసా? చక్కగా కాజా అండ్ మైసూర్ పాక్, నెక్స్ట్ బాదుషా ఒకటి ఇచ్చారు అండ్ పూతరేకు ఒకటి. చక్కగా ఈ నాలుగు స్వీట్స్లోనూ ఒక స్వీట్ అయితే టేస్ట్ చేసాం. ఎందుకంటే అప్పటికే మాకు లంచ్ లేట్ అయింది. ఇంకా మేము రెడీ అవ్వడం అయ్యి వెళ్ళేసరికి లేట్ అవ్వడంతో అందరూ ఆకలి మీద ఉన్నాం. నేనైతే ఫస్ట్ స్వీట్ ట్రై చేశాను. ఇంకా ఫుడ్ ఎప్పుడు తెస్తారా దేవుడా అనుకుంటూ వెయిట్ చేస్తుంటే ఫస్ట్ బటర్ మిల్క్ తెచ్చారు మరి. ఇంకా కాజా తిని మేమైతే చాలాసేపు వెయిట్ చేసాము. చాలాసేపులో అనిపించింది. ఒక five to seven minutes wait చేసాక చక్కగా లంచ్ డిషెస్ అయితే తెచ్చారండి. బట్ ఫస్ట్ ఒకటే తెచ్చారు. తెచ్చిందేమో మా పక్క టేబుల్ మీద పెట్టారు. అంటే మా చెల్లి అంటే టూ టేబుల్స్ ఇచ్చారు కదా మాకు. ఇంకా సరే ఎక్స్ట్రా ప్లేట్ అడిగితే రెండు ఎక్స్ట్రా ప్లేట్స్ అందు మీద రెండు అరటాకులు వేసి తెచ్చేసారు చక్కగా. ఇంకా సరే ఫస్ట్ ఫస్ట్ అయితే పూరి వేస్తారండి. పూరి తర్వాత ఒక చోట అయితే మెన్యూ ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి. మావి ఇంకా రాలేదు. మేమైతే వాళ్ళ మొహాలు చూస్తూ కూర్చున్నాము. పూరి వేస్తారు. పూరి వేసాక మా పాపకు పూరి వేసాము. సరే మా చెల్లి వాళ్ళ బాబు కూడా వచ్చాడు కదా, బాబుకు కూడా కూడా అండ్ పూరి అయితే తినడం స్టార్ట్ చేసాము. బట్ పూరీలోకి వెజిటేబుల్స్ ఇక్కడ యాక్చువల్గా మామూలుగా అయితే థాలీలో అన్నీ వడ్డించేస్తారు కదా, అలా కాకుండా ఇక్కడ అన్నీ తెచ్చి పెట్టేస్తారట. మనకు కావాల్సినవి వేసుకోవచ్చు, రీఫిల్లింగ్ చేస్తారు. మరి స్వీట్స్ కూడా రీఫిల్ చేస్తారో లేదో మాకు తెలియదు, ఎందుకంటే మేము ఆ స్వీట్స్లోనే ఒకటి తిని ఇంకా మిగిలినవి తినలేకపోయాము ఆకలి మీద ఉండడం వల్ల. ఇంక ఇక్కడ సరే అయితే చక్కగా మిర్చి బజ్జీ ఉంది, దొండకాయ కూర ఉంది, అండ్ చామదుంప పులుసు, మజ్జిగ మజ్జిగ చారు అండ్ కొంచెం జీరా రైస్ లాంటిది ఇచ్చారు. రోటి పచ్చడి ఒకటి, అదేం పచ్చడి అయితే నాకు తెలియలేదు, పప్పు, సాంబారు అండ్ వంకాయ కూర ఒకటి కూడా ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే డ్రై ఫ్రై లేదు, మామూలుగా అయితే పప్పు కూర ఫ్రై లాంటిది ఒకటి ఉంటుంది కదా, బట్ మిర్చి బజ్జీ పూరి ఉన్నాయి. ఇంకా డ్రై ఫ్రై కింద అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇంకా సరే దొండకాయ కూరే ఉంది. అండ్ దొండకాయ కూరలో అక్కడక్కడ కొంచెం ఉప్పు అనిపించింది నాకు. ఇంకా చామదుంప పులుసు అయితే పులుపు ఎక్కువైంది. రోటి పచ్చడి బాగుంది అండ్ అన్నిటికన్నా బాగున్న ఐటమ్ అయితే ఆవకాయ అండి. నేను ఆవకాయ తిని చాలా రోజులైంది, ఆవకాయకి మొహం మర్చిపోయి ఉన్నాను. ఇంకా సరే ఇక్కడైతే ఆవకాయ పప్పులో ఒక ఆవకాయ కంపల్సరీ కదా, ఆకుకూర పప్పు ఉంది, ఆకుకూర పప్పు వేసేసుకుని చక్కగా ఇంకా అది కలుపుకుంటే ఆవకాయ ఇమ్మని అడిగితే ఆవకాయ ఇచ్చారు. రెండు జాడీలు ఆవకాయ పెట్టేశారు. రెండు డబ్బా రెండు ఇంకో రెండు జాడీలో రెండు పొళ్ళు ఉన్నాయి, కరివేపాకు పొడిను కంది పొడిను. నాకు రెండు అంత నచ్చలేదు, బట్ ఆవకాయ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా మేము తినడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు మామూలే కదా, అక్కడంతా ఫుల్ బిజీగా ఫుల్ రష్గా ఉంటే అందరి పిల్లలది ఒకటే గోల, మాకు కార్టూన్ కావాలి కార్టూన్ కావాలి అని. కాసేపు అయితే ఏదో ట్రై చేసాము ఆపడానికి. ఇంక సరే ఇంక సరే తినడం అవ్వకపోతే ఇవ్వాల్సి వచ్చి ఇంకా తింటుందని ఇచ్చాము. ఎందుకంటే పబ్లిక్ ప్లేస్లో అరిస్తే బాగోదు అని. మనం ఇదివరకు పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేసేవారో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు చిన్నగా అరిచినా కానీ మనం ముందు ఇబ్బంది ఫీల్ అయిపోతాం, మన పక్క వాళ్ళు ఇబ్బంది పడినా పడకపోయినా. నాకు ఆ లాజిక్ అయితే అర్థం కాదు అఫ్కోర్స్, కానీ కొంచెం వాళ్ళకి ఏదో కబుర్లు చెప్ప ఇంకోటి ఏదో చెప్పగలిగితే కార్టూన్ ఇవ్వకుండా అయితే ఉంచవచ్చు. మేము వచ్చి హైదరాబాద్ వచ్చి త్రీ ఫోర్ డేస్ అవుతుంది. వచ్చేటప్పుడే హైదరాబాద్లో కార్టూన్ రాదు అని చెప్తే మా పాప మధ్యలో ఒకటి రెండు సార్లు అడిగింది, కానీ ఇంకా పెద్దగా ఇన్సిస్ట్ చేయలేదు. నిన్న బయటకు వెళ్ళినప్పుడే ఫస్ట్ టైం ఇంక ఇవ్వాల్సి వచ్చింది. నాకు అంత ఓపిక లేదు, హెల్త్ బాగాలేదు, ఇంకా అంత ఓపిక లేక ఇవ్వాల్సి వచ్చింది. సరే ఇంకా నేనైతే ఆవకాయ వేసేసుకుని పప్పు కలిపేసుకుని మా పాపకు మధ్యలో గుర్తు చేస్తూ ఉండాలి, ఫోన్ ఉంటే ముందే గుర్తుండదు తినడానికి. ఇంకా సరే అక్కడ కూడా పెడుతూ తినడం అంటే కష్టం కదా, అండ్ కొంచెం చేత్తో తినడం అలవాటు అయింది ఈ మధ్యకాలంలో మా పాపకి. స్కూల్కి వెళ్తుంది కదా, ఒకరోజు తిని ఒకరోజు తినక తీసుకొస్తుంది, బట్ కొంచెం అలవాటు అయిందనమాట. ఇంకా నేనైతే అన్ని వెరైటీస్ సౌత్ ఇండియన్ మీల్స్ అయితే ఎంజాయ్ చేశాను. But authentic South Indian food feel అయితే నాకు కంప్లీట్గా రాలేదండి.
అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే హైదరాబాద్లో అసలు వీధికి ఒక రెండు నుంచి నాలుగు రెస్టారెంట్స్ వరకు పేర్లు రకరకాల పేర్లతోటి సౌత్ ఇండియన్ మీల్స్ ఊళ్ళల్లో వందకి నూట యాభై హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీకి దొరికే సౌత్ ఇండియన్ మీల్స్ పప్పు కూర, ఆవకాయ ఫ్రై, సాంబార్, రసం, పెరుగు ఇవే ఉంటాయి బేసిక్గా. బట్ వాటిల్ని రకరకాల ఒక ఒక ఒకటి రెండు ఎక్స్ ఎక్స్ట్రా ఐటమ్స్ యాడ్ చేసి ఇంత ఇంత కాస్ట్ పెట్టి ఎందుకు పెడుతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. హైదరాబాద్ డెవలప్ అయింది డెవలప్ అయింది అంటే ఓకే, బట్ కాస్ట్ పరంగా అయితే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువైపోయింది. అంటే అఫ్కోర్స్ నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు, నాకు తెలీదు. బట్ మేము వచ్చినప్పుడు ఇక్కడ చూస్తాం కదా, సో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు స్పెండ్ చేసే అమౌంట్కి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్పెండ్ చేసే అమౌంట్కి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. Four ninety nine plus taxes ఒక మీల్కి. అంటే అఫ్కోర్స్ ఇష్టం ఉంటేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళము. ఆ ఆప్షన్ అయితే నాకు ఓకే, అది కరెక్టే. కానీ ఎప్పుడో ఒకసారి వెళ్ళే వాళ్ళకి ఈ నా నాకు ఈ ప్రైస్ ఓకే, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాము, మళ్ళీ నచ్చిందా వెళ్తాము, లేకపోతే లేదు. బట్ అసలు ఇన్ జనరల్ కూడా ఇంతింత రకరకాల పేర్లు, రకరకాల పేర్లకి రకరకాల ఏదో ఒక ఒకటేదో ఫీచర్ యాడ్ చేయడం, అంతంత ప్రైస్ పెట్టడం, నాకు ఆ లాజిక్ అయితే అర్థం అవ్వట్లేదు. బట్ ఇక్కడ ఇంటీరియర్ అది అయితే చాలా బాగుంది, వర్త్. అంటే పలావ్స్ అవి మేము ట్రై చేయలేదు కాబట్టి తెలీదు. స్టార్టర్స్ పలావ్స్ ట్రై చేస్తే వాటి టేస్ట్ ఎలా ఉందనో, బట్ ఫుడ్ is fine. చెప్తే ఒక సిక్స్ అవుట్ ఆఫ్ టెన్ అయితే ఇవ్వచ్చు. ఇంకా నాకు అన్నిటికన్నా నచ్చింది అయితే ఆవకాయ ప్లస్ మజ్జిగ చారు అయితే నచ్చిందండి. ఇంకా కర్డ్ అయితే చక్కగా బుల్లి కప్లో ఇచ్చారు, బాగుంది. ఎటొచ్చి ఏంటంటే కరెక్ట్గా చూస్తే ఒక త్రీ స్పూన్స్ పెరుగు ఉంటుంది అందులో, అంతే. అదిగో త్రీ స్పూన్స్ పెరుగు ఉంది. బట్ రసం అయితే పుదీనా రసం అండి బాబు. నాకైతే పుదీనా రసం ఒకటి సాల్టీగా అనిపించింది, అస్సలు నచ్చలేదు. ఇంకా బటర్ మిల్క్ ఇచ్చారన్నాను కదా, అది తినేసాను. అంతా అయిపోయాక మళ్ళీ లాస్ట్లో పెరుగు కోసం ఐటమ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఫినిష్ అయ్యాయి. మేము మిర్చి బజ్జీ, పూరి, పాపడే సెకండ్ టైం అడిగాము. పాపడు కూడా లేట్గా వచ్చాయి అన్నమాట. పెరుగు కోసం కొంచెం అన్నం పెట్టించుకున్నాను. ఇంకా స్వీట్స్ మిగిలిపోతే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి బాదుషా తప్ప మిగిలినవి అయితే ఒక కవర్ అడిగి అందులో వేసి తెచ్చుకున్నాము. ఎందుకంటే మనం తిన్నవి వేరే వాళ్ళకి పెట్టరు కదా, వేస్ట్ చేయడం తప్పు కదా, అందుకని. ఇంకా అదండి సంగతి. బిల్లు చూస్తే four ninety nine plus taxes అని ఎంతో కొంత పడింది, వన్ ఫిఫ్టీ రూపీస్ పడినట్టుంది మొత్తం అందరికీ కలిపి ఎక్స్ట్రా. నేను బిల్ సరిగ్గా చూడలేదు. ఇంక ఇదైతే లోపల ప్లే ఏరియా లాంటిది కొంచెం ఇచ్చారు, బ్రిడ్జ్. ఇంకా వీళ్ళైతే హడావిడి. మా పాప ఇంకా నయ్యం భోజనాలు అయిపోయాక చూసింది ప్లేస్, మేము చివరకు కూర్చోవడం వల్ల, లేకపోతే ఇక్కడే ఉంది, ఇక్కడ నేను ఆడుతూ ఉంటాను అన్నం పెట్టింది మీద అంటుంది. ఇంకటొచ్చి దేవుడి దయ వల్ల లాస్ట్లో చూసింది. బట్ కొంచెం విలేజ్ లుక్ వచ్చేలాగా బాగా చేశారనమాట డెకరేషన్. నేనైతే ఇంకా సరే వీళ్ళు ఆడుతూ ఉన్నారు కదా అని మొత్తం ఒక ఒక వైపు అంతా తిరిగేసాము. ఇది సురుచి వాళ్ళది స్వీట్స్ ఇక్కడ ఉన్నట్టున్నాయి, సురుచి వాళ్ళ బోర్డ్స్ కనిపించాయి అన్నమాట. మాకు అప్పుడు అర్థమైంది మేబీ స్వీట్స్ అక్కడి నుంచి వస్తున్నట్టున్నాయని. But it's good, sweets are good, everything is good. Food కొంచెం ఒక బటర్ మిల్క్లో కూడా సాల్ట్ ఎక్కువైంది. అండ్ దొండకాయ కూరలో కొంచెం సాల్ట్ కనిపిస్తుంది, సరిగ్గా కలవలేదు. పుదీనా రసం అయితే అస్సలు బాగాలేదు. మిరియాల రసమే రోజు పెట్టేసిన రోజు వచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి అది చెయ్యొచ్చు. పప్పు బాగుంది, మజ్జిగ చారు బాగుంది, ఆవకాయ అయితే సూపర్, పెరుగు ఇంకా బాగుంది. పెరుగు కాస్త ఎక్స్ట్రా కూడా ఇస్తారట, బట్ ఇంక మాకు అవసరం రాలేదు, అడగలేదు. అదే అండి సంగతి. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. ఓ నాలుగు ఫోటోలు అయితే తీసేసుకున్నాం మేము. ఇంకా సరదాగా వెళ్ళొచ్చేసాము. ఓపిక లేకపోయినా బాగానే తిన్నాము అన్నారు మా వారు. ఇంకా సరే ఫుడ్ అన్నాక ఎంత నీరసంగా ఉన్న ఫుడ్ దగ్గర అయితే ఆ నీరసం చూపించాం కదండి, ఏమంటారు అన్నట్టు. మీరు ఇప్పటివరకు ఒక లైక్ ఇవ్వకపోతే లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోలు కూడా చూసేసేయండి ఒకసారి. సరదాగా మీ వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు, పూణే వాళ్ళు ఉంటే ఆ వీడియోలు వాళ్ళు కూడా చూసినట్టు అవుతుంది, కాలక్షేపం అవుతుంది, నాకు కూడా వాచ్ అవర్స్ కలిసి వస్తుంది. కాబట్టి ఒక్కసారి ప్లేలిస్ట్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుని ప్లేలిస్ట్ చూసేద్దరు, నాకు వాచ్ అవర్స్ కావాలి ప్లీజ్ అండి. Thank you.